రాష్ట్ర ప్రజలు దుర్మార్గపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక అద్భుతమైన తీర్పునిచ్చారు తెలుగుదేశం పార్టీ కూటమిని ఘన విజయం అందించారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చరిత్రలో ఇప్పుడు లేని విధంగా మొదటిసారి నేను ఎన్నికల్లో పోటీ చేస్తే నాకు వచ్చిన మెజార్టీ ఇరవై ఐదు వేలు రెండోసారి పోటీ చేస్తే నాకు వచ్చిన మెజార్టీ ఇరవై ఒక్క వీలు ఈరోజు మూడోసారి పోటీ చేస్తే ఓ మూడు సార్లు ఎమ్మెల్యే అంటే సాధారణంగా కాస్త వ్యతిరేక ఉంటుంది అయినా కూడా ప్రజలు నాకు అండగా నిలిచారు ముప్పై ఐదు వేల ఓట్ల భారీ మెజార్టీ అందించారు ఈ జిల్లాలో మొదటి మెజార్టీ నారాయణ గారు రెండో మెజార్టీ రేమిరెడ్డి ప్రశాంతి గారు మూడో మెజార్టీ మాకు అందించారు అందుకే నేను కౌంటింగ్ పూర్తయిన తర్వాత నాయకుల కార్యకర్తల సమావేశం పెట్టి మీడియా సాక్షిగా ఓ మాట స్పష్టంగా చెప్పారు ఎవరు కూడా కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దు ఎన్నికల్లో మనకు వ్యతిరేకం చేశారని ఇబ్బందులు పెట్టవద్దు వేధించవద్దు ఖచ్చితంగా ఇది పాటించండి ఒకవేళ ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు పాల్పడితే అది కూడా చెప్పా గత పదహారు నెలలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలా మంది గంజాయి వ్యాపారం డ్రగ్స్ సిగరెట్లు వ్యాపారం ఇసుక అక్రమ రవాణా మైనింగ్ అక్రమ రవాణా గ్రావెల్ అక్రమ రవాణా క్రికెట్ బెట్టింగ్లు ప్యాకాడ్ క్లబ్బులు ఏదైతే కల్తీ మద్యం ఇవన్నీ కూడా ఇష్టారాజ్యంగా చేశారు భూ కబ్జాలు చేశారు దళితుల భూముల్ని ఆక్రమించుకున్నారు అలాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే చట్టం నెల్లూరు రూరల్లో చాలా కఠినంగా వ్యవహరిస్తుంది చట్టంతో పాటు కోటం రెడ్డి శ్రీధరెడ్డి కూడా కఠినంగా వ్యవహరిస్తాడని చెప్పి అంటే రాజకీయంగా ఎవరిని వేధించవద్దు వెంటాడవద్దు రాజకీయ శత్రువుల్ని సారీ రాజకీయ ప్రత్యర్థుల్ని శత్రువులుగా చూడవద్దు కేవలం ప్రత్యర్థులుగా చూడండి వాళ్ళ ఎన్నిక వాళ్ళు చేశారు మన ఎన్నిక మనం చేశాం కానీ ఈ చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా ఈ కాపీయండి అది చేస్తే మాత్రం చట్టం సహించదు చట్టం కఠినంగా ఉంటుందని స్పష్టంగా చెప్పారు దాదాపు తొంభై శాతం మంది నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు పాటించారు ప్రశాంతంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో విజయోత్సవాలు జరుపుకుంటారు కొంతమంది నా మీద ఎక్కువ ప్రేమ నా మీద ఎక్కువ ఇష్టం నేనంటే పిచ్చి అభిమానం ఉండే ఓ పది శాతం మంది కొన్ని పనులకి పాల్పడ్డారు ముఖ్యంగా ఓ ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల ఇళ్లకి ఆఫీసుల ముందు నేరుగా వాళ్ళ ఇళ్లకి తగిలించి వాళ్ళ ఆఫీసులో తగిలించి వాళ్ళ స్కూళ్లకు తగిలించి వ్యాక్సిన్ నాకు విషయం తెలిసింది నేనే స్వయంగా వెళ్ళి చూసి కూడా వచ్చే విషయం తెలిసిందర్వాళ్ళు పిలిపించాను ఎందుకు మీడియాని ఫేస్బుక్ లైవ్ పెట్టమన్నానంటే కౌంటింగ్ అయిన రోజు సాయంత్రమే కౌంటింగ్ అయిన రోజు సాయంత్రమే నా వల్ల రెండు సార్లు కార్పొరేట్గా గెలిచి అన్ని రకాల లబ్ధి పొంది ముప్పై ఏళ్ల స్నేహితుడు నేను అధికారం దూరం జరిగిన దాకా నా వెంట తిరిగినటువంటి ఓ కార్పొరేటర్ దుర్మార్గంగా నా వ్యక్తిత్వాన్ని అన్నం చేసే రీతిలో నా కుటుంబాన్ని చిద్రం చేసే రీతిలో ఎంత శత్రువు కూడా ఆ పనికి పాల్పడ్డ అలాంటి వ్యక్తి దుర్మార్గంగా నీచంగా నా కుటుంబాన్ని చిత్రం చేయాలని సోషల్ మీడియాలో పోస్టింగ్లు అంతేకాకుండా ఉపన్యాసాలు ఏమిటంటే ఆ పోస్టింగ్లు ఉపన్యాసాలు పెట్టడం తప్పు అయితే వ్యక్తిగతంగా నేరుగా నా భార్య నా కుమార్తెలకి వాటిని పంపించను ఆ వ్యక్తి సంగతి తేల్చాలని కౌంటింగ్లో సాయంకాలమే నన్ను ఇష్టపడే కార్యకర్తలు ఆ వ్యక్తి కోసం తిరుగుతూ ఉంటే నాకు వెంటనే చక్రీ మదన్ సమాచారం అందిస్తే నేనే స్వయంగా వాళ్ళకు ఫోన్ చేసి ఆఫీస్ చూపించి నాలుగు గోడల మధ్య కూర్చోబెట్టి ఆట తీస్తాను మీరు ఏమనుకుంటారు మీరు నేను చెప్పాను మీరు వినరా ఖచ్చితంగా పాటించాల్సిందే వెంటాడటం వేధించటం దాడులు దిగటం ఇది కరెక్ట్ కాదు నాకు బాధ ఉంది ఆ వ్యక్తి మీద తీరని బాధ ఉంది రాజకీయంగా ఎదుర్కొంటే ఏ సమస్య లేదు వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో పచ్చి అబద్దాలు పచ్చి అబద్దాలు నా కుటుంబాన్ని చిత్రం చేసే రీతిలో ఉపన్యాసాలు ఇచ్చారు పోస్టింగ్లు పెట్టారు ఇంకా దుర్మార్గం ఏమన్నా అర్థం కావట్లేదు దుర్మార్గులు అనాలన్నా నీచులన నికృష్ట అనన్నా నేరుగా నా భార్య నా ఇద్దరు కుమార్తెలకి వాట్సాపుల్లో దాన్ని పెట్టారు కుటుంబానికి చిత్రం చేయాలని చూసారు కానీ మీరు మేము ఆ వ్యక్తి సంగతి తెలుస్తా ఉంటే కుదరదు ఎట్టి పరిస్థితుల్లో పోవద్దు అని చెప్పి వాళ్ళు ఆగారు నిన్న మళ్ళీ ముగ్గురు వైసీపీ కార్పొరేట్ల ముందు మా వాళ్ళు దక్షలు కట్టారు ఈరోజు ఎందుకు ఫేస్బుక్ లైవ్ పెట్టానంటే ఎందుకు మీడియాని పిలిచానంటే ఇది తెలియాలా దేనికి తెలియాలా మిగతా నన్ను ఇష్టపడే నాయకులు కార్యకర్తలు కూడా గుర్తించాలా ఫస్ట్ కోటమరెడ్డి సేధర్ గౌరవంగా చెప్పాడు రెండోసారి గట్టిగా చెప్పాడు అది కూడా తన వాళ్ళకే మూడోసారి పొరపాటు చేస్తే ఇక ఆఫీస్ మెట్లు కూడా ఎక్కనివ్వడు అన్న సందేశం తెలియాలని పెట్టారు మా వాళ్ళకి చెప్పారు మీ అభిమానానికి ధన్యవాదాలు మిమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకుంటా దాంట్లో ఎలాంటి అనుమానాల మీ కష్టం నాది మీ సంతోషం నాది నా కష్టం నా సంతోషం కానీ ఆ రోజు పోలీస్ స్టేషన్లో మిమ్మల్ని కూర్చోబెట్టారని బాలుశ్రీ గారి మీద మదన్ కుమార్ రెడ్డి మీద సెక్సై సునీల్ మీద ఇలా అనేక మంది మీరు ఎస్సీ ఎస్టేట్ రాసే కేసులు పెట్టారని లేదు పీడీ యాక్టివ్ పెట్టారని షీట్లు పెట్టారని చెప్పని వీరు అవన్నీ గుర్తుంచుకుని తిరగబట్టడం కరెక్ట్ కాదు ఆ రోజే మనం తిరగబడ్డం అధికారం ఉండే వేళ మాట్లాడటం గొప్ప విషయం కాదు అధికారం లేని వేళే మనం పోరాటాలు చేసాం సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్ గారితోనే మనకి సమస్య వస్తే జగన్ గారినే ధిక్కరించాం అధికారాన్ని ఎదుర్కొన్నాం అక్రమ కేసులు పెట్టించుకున్నాం కోర్టులకు వెళ్లాం బెయిల్ తెచ్చుకున్నాం లాకప్ లు జైళ్ళు అన్ని చూసేశాం చంద్రబాబు గారి బెయిల్ రాకుంటే నా ఇంటి ముందు టపాసులు కాల్చారు నా తమ్ముడి ఇంటి ముందు టపాసులు కాల్చారు ఆ రోజే ఫోన్ చేశా నేనే ఎవరికి స్వయంగా నేను ఇంట్లో లేని వేళ నా తమ్ముడు ఇంట్లో లేని వేళ దొంగల్లా వచ్చి దొంగల్లా వచ్చి నా ఇంటి ముందు టపాసులు కాల్చడం కాదు మీకు ధైర్యం ఉంటే సమయం చెప్పండి రేపా ఎల్లుండే నా ఇంట్లో నేను ఉంటా నా తమ్ముడి ఇంట్లో నా తమ్ముడు ఉంటాడు ఎవరు కూడా ఉన్నాం మేము ఒక్కొక్కరే ఉంటాం మీకు ధైర్యం ఉంటే మీరు నిజంగా పోరుషు ఉంటే రెండు రే అని నువ్వు రాలా అధికారం లేనప్పుడే టిట్ ఫర్ సార్ సమాధానం అయిపోయింది నాకు చాలా బాధ ఉంది ఆవేశం ఉంది నాకే కాదు మిమ్మల్ని అడుగుతున్నాను మీ మీద పాపం ఉంటే మీ మీద మాట్లాడతారు లేదా మేము మీ కుటుంబాన్ని చిద్రం చేసే రీతిలో మీ మీద మాట్లాడటమే కాకుండా దాన్ని నా భార్య నా ఇద్దరు కుమార్తెలకి నా వియంకులకి నా బంధువులకి ఎక్కడెక్కడో ఉంటే వాళ్ళందరికీ పంపించడం ఎంతో పని అయినా ప్రజాస్వామ్యం ప్రజలు తీర్పునిచ్చారు ముప్పై ఐదు వేల భారీ మెజారిటీ నాకు అందించారు కాబట్టి దయచేసి వీటికి పాల్పడవద్దు గంట సమయం ఇచ్చామ మా వాళ్ళకి లెక్షన్ ఇప్పమని చెప్పి వీడియోలు పెట్టమన్నా మీడియా ద్వారా మిగతా ఉత్సాహవంతులు కూడా నా మీద ఇష్టంతో అభిమానంతో ఇంకా ఎవరైనా సరే ప్రతీకార చర్యలకు పాల్పడాలనుకుంటే వారందరికీ ఇది ఒక హెచ్చరిక అభిమానంతో కూడిన విజ్ఞాపన హెచ్చరిక రెండు అభిమానంతో కూడిన విజ్ఞాపన దయచేసి అర్థం చేసుకోండి రూరల్ నియోజకవర్గంలో మన లక్ష్యం వరుసగా మూడు సార్లు విజయం సాధించాం చరిత్ర సృష్టించే పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేసి ప్రజల గుండెల్లో పది కాలాల పాటు నిలవాల అదేవిధంగా ఈ కష్టకాలంలో మనం వెంట నడిచినటువంటి ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడి రుణం తీర్చుకోవాల అటు రాజకీయంగా సంక్షేమ పరంగా రెండు బాధ్యతలను తీసుకుంటా నా కోసం కష్టాల్లో ఉండే కార్యకర్తలు ఎట్టి పరిస్థితుల్లో ఆరు నూరైన నూరు ఆరు అయిన దయచేసి ఇంత ఇష్టం మీ మీద నేను చూపిస్తున్నప్పుడు నన్ను ఇష్టపడే కార్యకర్తలారా మాటలు కూడా వినండి దయచేసి కక్ష సాధింపులకి